Hello everyone, welcome to CSB IAS Academy. I am RS Reddy. Eenadu editorial పేజ్లో లీడ్ ఆర్టికల్గా వచ్చినటువంటి గోప్యతకు భరోసా ఏది, ఈ ఆర్టికల్ని మనం ఇప్పుడు డిస్కస్ చేస్తాము. ఆరోగ్య సేతు యాప్కి సంబంధించి అది డౌన్లోడ్ చేసుకున్నటువంటి వ్యక్తుల వివరాలకు సంబంధించి గోప్యతకు సరైన భరోసా లేదు, అంటే ప్రైవసీకి సరైన భరోసా లేదు అనే అంశాన్ని డిస్కస్ చేసినటువంటి ఆర్టికల్ ఇది. ఈ ఆర్టికల్ని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. కరోనా వైరస్ వ్యాప్తిని అరికట్టడం కోసం భారత ప్రభుత్వము ప్రస్తుతం అందుబాటులో ఉన్న టెక్నాలజీని బేస్ చేసుకొని రకరకాల చర్యలు చేపట్టింది. అందులో ఒక చర్య ఆరోగ్య సేతు యాప్. సో మీరు ఇప్పటికే చూశారు ఈ యాప్ గురించి ఇన్ఫర్మేషన్, అట్లాగే కొంతమంది డౌన్లోడ్ చేసుకున్నారు. ఇది Aarogya Setu app contact tracing app. ఎట్లా పనిచేస్తుంది ఇది? బ్లూటూత్తో పాటు GPS టెక్నాలజీని బేస్ చేసుకొని పనిచేస్తుంది. దీని వర్కింగ్ ఎట్లా ఉంటుంది అంటే, వ్యక్తులు ఈ ఎవరైతే ఆరోగ్య సేతు యాప్ డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళు ఉంటారో, సో అట్లాంటి వ్యక్తులు వెళ్ళిన ప్రదేశాన్ని, దాంతోపాటు దగ్గరగా తిరిగిన వ్యక్తుల సమాచారాన్ని గుర్తిస్తుంది. కరోనా వైరస్కి సంబంధించి వ్యక్తుల పరంగా చూస్తే ఈ యాప్ ద్వారా వ్యక్తులకు నిర్దిష్టమైన సమాచారం దొరికే అవకాశం ఉంటుంది. అట్లాగే వైరస్ వ్యాప్తి ఎట్లా ఉంది, వైరస్ వ్యాప్తి చెందుతున్న ప్రాంతాలు ఏంటి, ఇట్లాంటి విశ్లేషణకి సంబంధించి కూడా ఈ యాప్ నిస్సందేహంగా ఉపయోగపడుతుంది. కానీ ఈ యాప్ చుట్టూ గోప్యతకి సంబంధించి కొన్ని వివాదాలు ఏర్పడ్డాయి. సో వివాదానికి ప్రధానమైన కారణం ఏంటి అంటే, ఈ యాప్ ద్వారా వ్యక్తుల సమాచారం ప్రభుత్వానికి వెళ్తుంది. సో అలా ప్రభుత్వానికి సమాచారం వెళ్ళడం వల్ల వ్యక్తిగత గోప్యత బయటపడే అవకాశం ఉంటుందన్నది నిపుణుల వాదన. వ్యక్తుల కదలికలను గుర్తించడం, సమాచారాన్ని సేకరించడం ఒక రకంగా పౌరులపై ప్రభుత్వం నిఘా పెట్టడం లాంటిదే అని, అట్లాగే ఇది గోప్యత హక్కు ఉల్లంఘన అనే విమర్శ ఏర్పడింది. సో గోప్యత హక్కు, రైట్ టు ప్రైవసీ అనేది మన ప్రాథమిక హక్కుల్లో, భారత రాజ్యాంగము పౌరులకు కల్పించిన ప్రాథమిక హక్కుల్లో ఈ గోప్యత హక్కు కూడా అంతర్భాగము. సో ఆ గోప్యత హక్కుని ప్రభుత్వము ఉల్లంఘిస్తుంది అనే విమర్శ ఏర్పడింది. అట్లాగే ఈ యాప్ యూసేజ్కి సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్ అండ్ డైరెక్షన్స్ ఎక్కడి నుంచి వచ్చింది అంటే, ప్రభుత్వము డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ చట్టాన్ని బేస్ చేసుకుని ఆదేశాలు ఇచ్చింది. సో ఇట్లా ఆదేశాలు ఇవ్వడానికి ఈ యాప్ ఉపయోగానికి సంబంధించి ఇట్లా ఆదేశాలు ఇవ్వడానికి చట్టబద్ధత లేదు అని జస్టిస్ శ్రీకృష్ణ గారు అభిప్రాయపడ్డారు. జస్టిస్ శ్రీకృష్ణ గారి అభిప్రాయానికి ప్రాధాన్యత ఎందుకు ఏర్పడింది అంటే, భారత ప్రభుత్వము పర్సనల్ డేటా ప్రొటెక్షన్ బిల్ 2019 ఒకదానిని పార్లమెంట్లో ఇంట్రడ్యూస్ చేసింది. సో ఈ బిల్ ఇప్పుడు పార్లమెంట్ పరిశీలనలో ఉంది. ఆ బిల్లు రూపకల్పనకి సంబంధించిన ఎక్స్పర్ట్ కమిటీకి జస్టిస్ శ్రీకృష్ణ గారు అధ్యక్షత వహించారు. అతనే చైర్మన్. జస్టిస్ శ్రీకృష్ణ కమిటీ ఇచ్చిన రికమెండేషన్స్ని బేస్ చేసుకునే ఆ డేటా ప్రొటెక్షన్ బిల్ని రూపొందించింది భారత ప్రభుత్వము. సో శ్రీకృష్ణ గారు చెప్తున్నది ఏంటి అంటే, ఈ ఆరోగ్య సేతు యాప్కి చట్టబద్ధత లేదు అన్నది శ్రీకృష్ణ గారి అభిప్రాయము. సో అందుకోసమే అతని వ్యాఖ్యలకి ప్రాధాన్యత ఏర్పడ్డది. నెక్స్ట్ ఇంకొక అంశం ఏంటి అంటే, భారతదేశంలో వ్యక్తిగత సమాచార గోప్యతకి సంబంధించి సరైన సమగ్ర చట్టం ఒకటి లేదు. సో ఈ నేపథ్యంలో ఎవరైనా ఈ యాప్కి సంబంధించి వ్యక్తుల సమాచారాన్ని దుర్వినియోగపరిచినా వాళ్ళని శిక్షించడం కష్టమనే అభిప్రాయం నిపుణుల్లో ఉంది. సో ఇట్లాంటి క్రమంలో ఒక సమగ్ర చట్టం లేనప్పుడు ఈ యాప్ని రిలీజ్ చేసి నిర్బంధం చేయడం సరికాదనే అభిప్రాయం కూడా ఏర్పడింది. దీంతోపాటు మరొక అంశం ఏంటి అంటే, సైబర్ నేరగాళ్ళు, సైబర్ మోసగాళ్ళు ఈ ఆరోగ్య సేతు యాప్కి సంబంధించిన వివరాలను సేకరించే ప్రయత్నం చేశారు అని భారత సైబర్ భద్రతా సంస్థ సెర్టిన్ హెచ్చరించింది ఇండియన్ గవర్నమెంట్ని. సో ఒక విధంగా మోసగాళ్ళ నుంచి సరైన రక్షణ కల్పించకుండానే ఆరోగ్య సేతు యాప్ డౌన్లోడ్ చేసుకోమని ప్రభుత్వం చెప్పడం సరికాదు అనేది నిపుణుల అభిప్రాయం. సో ఇన్ని విమర్శలు, వివాదాల మధ్యన ఇండియన్ గవర్నమెంట్ ఎట్లాంటి చర్యలు తీసుకుంది అనే అంశాన్ని ఇప్పుడు చూద్దాం. ఆరోగ్య సేతు యాప్ని విడుదల చేసిన తొలినాళ్లలో ఇండియన్ గవర్నమెంట్ ఈ యాప్ డౌన్లోడ్ చేసుకోవడం తప్పనిసరి అని చెప్పింది. ఆ తర్వాత గోప్యతకి సంబంధించిన వివాదం ఏర్పడడంతో తప్పనిసరేమీ కాదు అని స్పష్టం చేసింది ఇండియన్ గవర్నమెంట్. ఉద్యోగులు, ప్రైవేట్ సంస్థలలో పనిచేస్తున్న ఉద్యోగులు ఆరోగ్య సేతు యాప్ కలిగి ఉండేలా యాజమాన్యాలు చర్యలు తీసుకోవచ్చు. అట్లాగే జిల్లా పాలనా యంత్రాంగము, అడ్మినిస్ట్రేటివ్ వింగ్ కూడా లోకల్గా ఉండేటువంటి ఆ పౌరులకి ఈ యాప్కి సంబంధించి సూచనలు ఇవ్వచ్చు. కానీ నిర్బంధంగా అమలుకు వీలు లేదు అని ప్రభుత్వము సెకండ్ టైం రిలీజ్ చేసిన తన ఇన్స్ట్రక్షన్లో పేర్కొంది. నెక్స్ట్ ఇంకొక చేంజెస్ ఏంటి అంటే, పౌరులు తన యాప్ నుంచి సమాచారాన్ని తొలగించాలని కోరితే 30 రోజులలో సమాచారం తొలగిస్తామని స్పష్టం చేసింది గవర్నమెంట్. అట్లాగే ప్రభుత్వ విభాగాలు కానివ్వండి, ప్రభుత్వ సంస్థలు కానివ్వండి, ఆరోగ్య సేతు యాప్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ని వాడుకుంటున్న ప్రభుత్వ విభాగాలు, సంస్థలు 6 నెలలకి మించి ఈ సమాచారాన్ని నిల్వ చేయరాదు అని కూడా, వెంటనే తొలగించాలని కూడా ప్రభుత్వం స్పష్టం చేసింది. దాంతోపాటు ఈ నిబంధనలను పాటించకపోతే జైలు శిక్ష పడుతుందని కూడా హెచ్చరించింది. అయితే ఈ ఆర్టికల్లో ఆథర్ మెన్షన్ చేసింది ఏంటంటే, ప్రభుత్వము ఆరోగ్య సేతుపై ఏర్పడ్డటువంటి గోప్యతకు సంబంధించిన అంశాలపై ఏర్పడ్డ వివాదాలకి సంబంధించి వాటిని పరిష్కరించడానికి ప్రభుత్వం చర్యలు తీసుకున్నప్పటికీ భారతదేశంలో వ్యక్తిగత సమాచార రక్షణకి సంబంధించి శ్రీకృష్ణ కమిటీ సూచనల ఆధారంగా రూపొందించిన బిల్లు చట్టంగా ఆమోదించబడేంత వరకు పౌరుల సమాచారానికి భద్రత ఉండదు అని ఆర్టికల్లో ఆథర్ మెన్షన్ చేశారు. ప్రస్తుతం సమాచార రక్షణకి సంబంధించి రూపొందించిన ఆ బిల్లు పార్లమెంట్ పరిశీలనలో ఉంది. పార్లమెంట్ పరిశీలన పూర్తయిన తర్వాత చట్టంగా ఆమోదించబడే అవకాశాలు ఉన్నాయి. ఇది ఆరోగ్య సేతు యాప్కి సంబంధించి ఏర్పడ్డ వివాదం, ప్రభుత్వం తీసుకున్న చర్యలకి సంబంధించిన వివరణ. Thank you.